ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షనర్ల సంచలన నిర్ణయాలు. పెండింగ్లో ఉన్నటువంటి బకాయిల చెల్లింపులపై ప్రభుత్వ నిర్ణయం ఏమిటి? అయితే ప్రభుత్వ ఉద్యోగులందరూ కూడా చలో విజయవాడ కార్యక్రమాన్ని అయితే నిర్వహించబోతున్నారండి. సో దీనికి సంబంధించి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఎన్ని నోటీసులు ఇచ్చినా చలో విజయవాడ నిర్వహించి తీరుతాం. ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు. సో రాష్ట్ర ప్రభుత్వం వ్యవహార శైలి కారణంగా ఉద్యోగులు రోడ్లపైకి వచ్చి నిరసన కార్యక్రమాలు చేయాల్సి వస్తుందని ఏపీ ఐకాస చైర్మన్ బండి శ్రీనివాసరావు వెల్లడించారు. ఎన్ని ఆటంకాలు సృష్టించినా, పోలీసులు ఎన్ని నోటీసులు ఇచ్చినా తమ లక్ష్యం నెరవేరే వరకు ఉద్యమం కొనసాగుతుందని హెచ్చరించారు. ఏపీ ఐకాస ఈ నెల 27న నిర్వహించనున్న చలో విజయవాడ పోస్టర్ను బుధవారం విజయవాడలోని ఎన్జీఓ కార్యాలయంలో ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, ప్రభుత్వాన్ని కొత్తగా ఏమీ కోరడం లేదని, మేం దాచుకున్నటువంటి డబ్బులు ఇస్తే చాలని మాత్రమే అడుగుతున్నాం. చలో విజయవాడకు అనుమతి లేదంటూ పోలీసులు నోటీసులు ఇచ్చారు. ప్రభుత్వం నిధులు ఇస్తే నోటీసులు ఇచ్చే పని ఉండదు కదా. చలో విజయవాడ జరిగితే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుందని భయపడుతుందా? సో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ గురువారం నుంచి రాష్ట్ర నాయకత్వం జిల్లాల వారీగా పర్యటించనుందని తెలిపారు. అయితే నాయకులకు పోలీసులు ముందస్తు నోటీసులు. ఏపీ ఐకాస ఈ నెల 27న నిర్వహించనున్న చలో విజయవాడకు అనుమతి లేదంటూ ఉద్యోగ, ఉపాధ్యాయ పెన్షనర్లకు పోలీసులు ముందస్తు నోటీసులు జారీ చేశారు. అంతకుముందు ఇంటెలిజెన్స్ విభాగానికి చెందిన ఓ కీలక అధికారి నాయకులతో సెల్ ఫోన్తో మాట్లాడారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉద్యమం ఎలా చేస్తారని ప్రశ్నించారు.